రాత్రికి రాత్రి పెను ప్రమాదం అయితే కనిపించింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కొత్త ఇంటికి మారి ఒక్కరోజు ముందే ప్రమాదం. వర్షానికి మిద్దె కూలి దంపతులు దుర్మరణం, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. అనంతపురం జిల్లాలో మనకి హవలిగిలో అయితే ప్రమాదం చోటు చేసుకుందనమాట.
వాట్సాప్లో చెల్లిగా
మనకు అనంతపురం జిల్లా ఇక్కడ నిడపన కళ్ళు మండలంలోని హవలిగి గ్రామంలో మట్టి మిద్దె కూలిపోవడంతో అందులో నివసిస్తున్న మారిన లక్ష్మీ దంపతులు దుర్మరణం చెందగా మరో ఇద్దరు గాయపడ్డారు.
ఏంటి నీళ్ళు
దంపతులు కూలీ పనులు చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. వారికి దివ్యాంగురాలైన కుమార్తె మానస, కుమారుడు అంజీ హేమంత్ ఉన్నారు. వీరు నివాసం ఉంటున్న మట్టి మిద్దె శిథిలావస్థకు చేరింది. తమకు వచ్చే అరకొర కూలీతో పాటు కొంత అప్పు చేసి చిన్నపాటి ఇల్లు నిర్మించుకుంటున్నారు. అది ఇంకా పూర్తి కాలేదు. అందులోని ముఖ్యంగా భారీ వర్షాల కారణంగా చూసుకున్నట్లయితే ఇల్లు మొత్తం అంతా కూడా నేల కొరిగిపోయిందనమాట. కొరిగిపోయి దెబ్బతిన్న మట్టి మీదే అర్ధరాత్రి దాటిన తర్వాత కూలిపోయింది. ఆ ప్రమాదంలో మారిన లక్ష్మి అక్కడికక్కడే మృతి చెందారు. వారితో పాటు నిద్రిస్తున్న కుమార్తె మానస, మృతురాలు లక్ష్మి, ఇక్కడ సోదరులు రాము తీవ్రంగా గాయపడ్డారు. సో మొత్తం మీద చూసుకుంటే పెను ప్రమాదం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకి ఏపీలోని రాత్రి భారీ వర్షాలకు ఇల్లు కూలిపోయి చమిదిపోయి ప్రమాదం అయితే వచ్చిందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు చిత్రంలోని. సో ఇంత దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.